ఇప్పుడు చంద్రబాబు గారు ఏది కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడిగా ఉన్నటువంటి సందర్భంలో వచ్చిన రాష్ట్ర విభజన టైంలో మనం 900 కోట్లు 9,90,000 కోట్లు అప్పు వచ్చింది.
హ్మ్.
కట్టరాయింది తర్వాత వచ్చినోడు. చంద్రబాబు టైంలో 3.5 లక్షల కోట్లు అయింది అప్పు, తీర్చడా ఏంటి తర్వాత వచ్చినోడు.
హ్మ్. హ్మ్.
jagan టైంలో 7.5 లక్షల కోట్లు అయింది, కట్టడా ఏంటి తర్వాత వచ్చినోడు.
అంతే మరి తీర్చాలి. హ్మ్.
ఇది ఒక నిరంతర ప్రాసెస్.
హ్మ్. అవును.
అలాగే ఈ అయినా అంతే, ఫీజు రియంబర్స్మెంట్లును ఆరోగ్యశ్రీలు ఎందుకు కట్టరు వీళ్ళు అంటే, పోనీ ఇవాళ కాబట్టి రేపు కడదాం అనే ఆలోచన ఉంటే ఓకే,
హ్మ్. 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 హ్మ్.
కానీ ఒక బ్యాచ్ నాశనం అయిపోయింది.
హ్మ్. అవును.
jagan టైంలో అతను వీళ్ళకి వేయడం వల్ల ఒక సమస్య అయింది, తల్లులకి వేయడం వల్ల.
హ్మ్.
వాళ్ళు స్వార్థానికి పోయి పిల్లలకి సగం మందికి ఫీజులు కట్టల, దానివల్ల విద్యా సంస్థల వాళ్ళకి కోపం వచ్చి jaganకి వ్యతిరేకంగా రచ్చరచ్చ చేసి వదిలిపెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చంద్రబాబును నమ్ముకున్నారు.
హ్మ్.
jaganది ఎలక్షన్స్ ముందు ఒక కిస్తీ, అంతకుముందు 2 కిస్తీలు, మొత్తం 3 కిస్తీలు ఆగినాయి.
హ్మ్.
ఆ 3 కిస్తీలు కట్టలేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడేమన్నారు, jagan సర్వనాశనం చేస్తాడు వ్యవస్థను, మేము వచ్చి బాగు చేస్తామని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ కడతామన్నారు.
హ్మ్. హ్మ్.
లాస్ట్ ఇయర్ సర్టిఫికెట్లు ఇవ్వలేదుగా, ఇబ్బంది పడ్డారు కదా జనం అందరూ.
హ్మ్. హ్మ్.
అదేమంటే మేము వార్నింగ్ ఇచ్చాం వాళ్ళకి ఏమన్నాము అన్నారు.
హ్మ్. కానీ గతంలో ఎప్పుడు సర్టిఫికెట్లు ఆగలేదు కదా సార్ ఇలాగా.
30% ఇచ్చారు. నేను చెప్తున్నది అదేనండి, అంతకు ముందు టైముల్లోది ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుని గ్యారంటీ నేను కడతానని హామీ ఇచ్చేది.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి నుంచి ఇటొచ్చినప్పుడు హ్మ్. అవును.
ఈ ట్రిప్ జరుగుతుంది.
అవును.